ఈరోజు నీ శరీరక్తాలు నేను తీసుకుంటున్నాను, నీ శరీరక్తాలు నేను తీసుకుంటున్నానయ్యా. అవి నాలోనికి వెళ్ళి బలమైనటువంటి పని జరిగించేదిగా ఉండునట్లుగా నీ కృప చూపు. నేను పడిపోతున్నాను, పడిపోతున్నానయ్యా. నీ శరీరక్తాలే నాలోనికి పంపించి ఒక ఇంజక్షన్గా, ఒక సెలైన్గా, ఒక మందుగా నాలోనికి అవి వెళ్ళినప్పుడు ఒక బలమైనటువంటి ప్రభావితము చేసేటువంటి పని నా ద్వారా జరిగించండి అని వేడుకునే వారముగా, కోరుకునే వారముగా ఉన్నప్పుడు దేవుడు ఆయన దైవ శక్తితో ఆయన కార్యాన్ని జరిగించేవాడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక. ఈరోజు మీలోనికి వెళ్ళేది క్రీస్తే శరీరక్తాలుగా, ఆహారముగా వెళుతున్నారు గనక మిమ్మల్ని చూచిన వారు దైవికమైనటువంటి క్రీస్తు స్వారూప్యము మీలో కనబడాలి.